దేశవాళీ విత్తనాలు వాడుకోవటం అనేది ఒకటి చేయాలి. తర్వాత అంతర పంటలు వేస్తూ ఉండాలి. బౌండరీ క్రాప్స్ వేయాలి. ఆముదము, బంతి, కారపు బంతి, ఉమ్మెత్త ఇవన్నీ కూడా మీరు బౌండరీలు వేసుకోవాలి. అంచులంట. పరు ఈ ఇది ఎప్పుడు వేస్తూ ఉండాలి. ఏంటంటే ఈ ఈ పసుపు పంటల్ని అవి ఆకర్షిస్తూ ఉంటాయి. అవి లోపలికి రాకుండా చాలా మటుకు చేస్తాయి. తర్వాత ఇంకా ఏం చేయాలంటే మీరు మీ పొలంలో లోకల్ వెరైటీస్ నెంబర్లు ఇస్తాను, రైతు నెంబర్లు ఇస్తాను. జూన్లో తీసుకోవాలి మీరు. ఇలా మీరు చిన్న చిన్న కర్రల మీద వేసి ఒక అడ్డతి కర్ర వేస్తే పక్షి వాలతాకి అనుకూలంగా ఉంటుంది. అది ల్యాండ్ అవుతున్నప్పుడు చూసుకుంటాకి ఎక్కడ పురుగుందో చూసుకుంటుంది. అది చూసుకుని దాన్ని పట్టుకుని వెళ్ళిపోతాయి. ఇలాంటివి అడ్డంగా మీరు ఎక్కడైనా పెట్టుకుంటూ ఉండాలి. మీకు సాయంత్రం పాటు ఇట్ల మీద వాళ్తాయి, చూస్తూ ఉంటాయి వాటి మీద. దానికి అనుకూలంగా మనం ప్లేస్ని క్రియేట్ చేయాలి. అది తినేది కొంచెమే, స్వామి ఇంకో రూపంలో మీకు ఇస్తాడు. ఈ పంట అంతా మంద కాదు, ఎప్పుడు గుర్తుపెట్టుకోండి. ఎప్పుడు పంట అంతా మంద కాదు. మన పొలంలో ఉన్నాయన్నీ కూడా మనకన్నా ముందు నుంచి బతుకుతున్నాయి ఉన్నాయి ఇక్కడ. వానపాములు, సూక్ష్మజీవులు. ఈ ల్యాండ్ నేనే రిజిస్టర్ చేసుకున్నానంటే అవన్నీ నవ్వుతాయంట. అవన్నీ లోపల ఎప్పటి నుంచో ఉంటున్నాయి నివాసం. అంటే ఇది చాలా వ్యత్యాసం ఉంది. డ్రిప్ అనేది చాలా తక్కువ ఖర్చుతో అయిపోయేది. మీకున్న పరిస్థితులు బట్టి డ్రిప్ చేసుకుంటే చేసుకోండి, కానీ రైన్ గన్ని దీన్ని కంపేర్ చేయడానికి లేదు. ఇది చాలా ఖర్చుతో కూడుకుంది. మూడు లక్షల పైన అవుతుంది ఇది ఒక ఎకరానికి. ఇంత ఖర్చు పెట్టుకుని చేయటం అనేది అందరితో కాదు, అంటే చిన్న రైతు చేయలేడు. ఇది నేను పెట్టుకోమని కూడా మీకు చెప్పట్లా, నెంబర్ మీకు ఇస్తా, మీరు ఆయనతో మాట్లాడండి. ఒకటి. రెండు, డ్రిప్ ఏంటంటే దానివల్ల డిసడ్వాంటేజెస్ అంటే హ్యూమస్ని క్రియేట్ చేయటానికి ఎప్పుడు అవ్వదు. అంటే మనం ఏదైతే ఎండిపోయిన ఆకులు, అలములు, కొమ్మలు, రెమ్మలు అవన్నీ మనం మల్చింగ్ మెటీరియల్ కింద వాడుతున్నామో అక్కడ జీవామృతం ఇస్తున్నానికి తడి తగలాలి ఆ నేలంతా. డ్రిప్ ఏం చేస్తుంది, పర్టికులర్గా ఆ మొక్క దగ్గర తేమను అందిస్తుంది అంతవరకే. అంటే ఇది ఒక రకంగా టెంపరీ సొల్యూషన్, ఇది పర్మనెంట్ సొల్యూషన్ కాదు. మీరు ఫ్లడ్ ఇరిగేషన్ ఇవ్వడం అనేది అన్నిటికన్నా ఉత్తమమైన పని. మీకు నీటి వసతి ఉంటే ఫ్లడ్ ఇరిగేషన్ ఇవ్వడం అనేది అత్యంత ఉత్తమమైన పని, అంతే. అది దానికి మించింది ఇంకోటి లేదు. ఇక మీకు నీటిని బట్టి ఆకుకూరలు, కూరగాయలు బెడ్ ఎక్కించాలి. కింద ఇస్తున్నప్పుడు మాయిశ్చర్ దానికి వెళ్తాకి చాలా టైం పట్టుద్ది. నేల స్వభావాన్ని బట్టి, మన నీటి లభ్యతను బట్టి, పని వాళ్ళని బట్టి. ఇలా జల్లుకుంటూ వెళ్ళాలంటే నడాలు అన్నీ ఇరిగిపోతాయి అక్కడి వరకు.
ఇవన్నీ కష్టం కాబట్టి దాంట్లో వచ్చే ఆదాయం ఎంత, పని వాళ్ళు లెక్కలు చేస్తే ఇది కష్టం అవుతుంది. దానికి ఇది చాలా అడ్వాంటేజ్ రైన్ గన్. కానీ ఇది మీరు మార్కెట్ని క్రియేట్ చేసుకోవటము, ఇది పెట్టుకున్నాక మార్కెట్ క్రియేట్ చేసుకోవటము, ఏదో ఒకటి చేస్తే నష్టం అయితే పోరు. ఏది ఏమైనా మీరు సమయం పొలానికి ఇస్తే ఈ మూడు లక్షలు గట్టు మీద నుంచి మాట్లాడితే రోజుకి మూడు ఐదు గంటలు, కనీసం మినిమం మూడు గంటలు ఒక పూటన్నా మీ పొలంలో మీరు గడిపేటట్టుంటేనే దిగండి. రండి, మీరంతా రండి. మీ భార్యల్ని, మీ భర్తల్ని, అమ్మ నాన్నని అందరినీ ఒప్పించండి. నిదానంగా చెప్పండి ఇంట్లో చెప్పి, ఇది జాతికి సంబంధించిన సమస్య, ఇంటి సమస్య కాదు, ఊరు సమస్య కాదు. మనమేం తప్పు పని చేయట్లా, ఎదుటి వాడికి మంచి ఆహారం ఇస్తున్నాం. డాక్టర్ దగ్గరికి మనం వెళితే మనం వెళ్ళిన గౌరవంతో వెళ్ళాం. వాడు ఏం రాస్తాడో ఏం చెప్తాడని అనుకుంటాం. ఏ టెస్ట్ రాసినా దానికి రిపోర్ట్ తీసుకెళ్ళాలి మనం కదా. కానీ మన దగ్గరికి చాలా గౌరవంగా వస్తారు. విషం లేని ఆహారం ఇస్తారు కదా. డాక్టర్ కన్నా మనల్ని ఎక్కువ గౌరవంగా చూస్తారు. అందుకనే ఇది ఒక పవిత్ర యజ్ఞంలాగా చేయటానికి ముందుకు రండి. ముందు మీకోసం దిగండి, మీకోసం దిగండి.
Like and subscribe.